ఒకప్పుడు ఈజిప్టును పరిపాలించిన పెపి అనే ఫారో చక్రవర్తికి ఈగలంటే అస్సలు పడదట. ఈగల్ని ఆ దేశంలో దేవతలుగా భావిస్తారు కాబట్టి వాటిని చంపేదానికి కూడా వీలు లేదు. కాబట్టి ఆ చక్రవర్తి ఏం చేసినారంటే తన దగ్గర ఉండే బానిసల్ని ఒళ్ళంతా తేనె రాసుకొని ఆయన చుట్టూ నిలబడి ఉండేలా ఆజ్ఞాపించాడట. ఇలా చేయడం వలన ఈగలు తనపైన వాలకుండా ఆ బానిసల పైన వాలేటట్టుగా చూసుకున్నాడట ఆ చక్రవర్తి. ఈ విజువల్స్ గమనించండి.